మహారాష్ట్రలోని గోదావరి నది జన్మస్థానమైన నాసిక్ పుణ్యక్షేత్రాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. మొదట నాసిక్లో 1.5 కిలోమీటర్ల రోడ్ షో నిర్వహించారు. ఆ తర్వాత రామ్ఘాట్కు చేరుకుని గోదావరి నదీమాతకు, ఆపై కాలారాం దేవాలయంలో పూజలు చేశారు. నాసిక్లోని గోదావరి తీరాన ఉన్న శ్రీ కాలారాం మందిర్ని ప్రధాని మోదీ సందర్శించారు. అయితే శ్రీ కాలారాం మందిర్ నాసిక్లోని పంచవటి ప్రాంతంలో ఉంది. రామాయణానికి సంబంధించిన ప్రదేశాల్లో పంచవటికి ప్రత్యేక స్థానం ఉంది. రామాయణంలోని అనేక ముఖ్యమైన సంఘటనలు ఇక్కడ జరిగాయట. రాముడు, సీత, లక్ష్మణుడు పంచవటి ప్రాంతంలో ఉన్న దండకారణ్య అడవిలో కొన్ని సంవత్సరాలు గడిపారు. పంచవటి అనే పేరుకు 5 మర్రి చెట్ల భూమి అనే అర్థం. 5 మర్రి చెట్లు ఉండడం వల్ల ఈ ప్రాంతాన్ని పవిత్రంగా మార్చినందున రాముడు ఇక్కడ తన కిరీటాన్ని ఏర్పాటు చేసుకున్నాడని పురాణం. అయోధ్యలోని భవ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ వేడుకకు కేవలం 10 రోజుల ముందు ప్రధాని మోదీ ఈ ప్రదేశాన్ని సందర్శించడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు నాసిక్లో ప్రధాని మోదీ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
भारत के युवा के लिए बहुत बड़ी प्रेरणा है। आज भारत दुनिया की टॉप 5 इकोनॉमी में आया है, तो इसके पीछे भारत के युवाओं की ताकत है। आज भारत दुनिया के टॉप 3 स्टार्टअप इकोसिस्टम में आया है, तो इसके पीछे भारत के युवाओं की ताकत है। आज भारत एक से बढ़कर एक इनोवेशन कर रहा है। आज भारत रिकॉर्ड पेटेंट फाइल कर रहा है। आज भारत दुनिया का बड़ा मैन्युफैक्चरिंग हब बन रहा है, तो इसका आधार भारत के युवा है, भारत के युवाओं का सामर्थ्य है।
మరి కాసేపట్లో ప్రధాని మోదీ ముంబై ట్రాన్స్ హార్బర్ లింకును ప్రారంభిస్తారు. ఇది భారత్లోనే అతి పొడవైన సముద్ర వంతెన. ప్రయాణికుల ప్రయాణ సమయాన్ని, ఇంధన వినియోగాన్ని ఆదా చేస్తుంది. అటల్ సేతు అని కూడా పిలువబడే ఈ సముద్ర వంతెనకు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పేరు పెట్టారు. ఇది ముంబై నేవీ ముంబైకి కలుపుతోంది. అలాగే ప్రయాణ సమయాన్ని తగ్గిస్తుంది. ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ రెండు ప్రదేశాల మధ్య ప్రయాణ సమయాన్ని కేవలం 20 నిమిషాలకు తగ్గిస్తుంది.